తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బయటకొచ్చిన YCP మైనింగ్ మాఫియా విచారణ జరగాల్సిందే. విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో శాండు, లిక్కరు, మైనింగ్ ఇవి ప్రధానంగా దోచుకున్నవి. సో ఇందులో సహజ వనరులుగా ఉన్నటువంటి ఇసుక అలాగే మైనింగ్ వీటిని అడ్డగోలుగా దోచేశారు అని చెప్పేసి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, BJP కానీ, జనసేన కానీ వాళ్ళ యొక్క ఆరోపణలు. సో ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు కదా. సో ఈ క్రమంలో ఇప్పుడు ఒక వార్త అయితే మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఏంటంటే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఈ మైనింగ్కి సంబంధించిన భూమి ఎక్కువ ఉందంట. సో దీంట్లో పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయంట ఈ మైనింగ్ వెనకాల. అందులో ప్రధానంగా దొరికే మెటల్ ఏంటి అంటే క్వార్ట్జ్, అట్లాగే సిలికా. ఈ క్వార్ట్జ్కి సంబంధించిన వ్యవహారంలో గతంలోనే కేజీఎఫ్ అని చెప్పేసి, కాకాని గోవర్ధన్ ఫ్యాక్టరీ అని చెప్పేసి మాజీ మంత్రి, ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా మనకి లైవ్లోకి వచ్చి మరీ చెప్పారు. ఇందులో ప్రధానంగా వచ్చిన పేర్లు ఏంటి అంటే బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి, ఈయన ఒక ఆయన, పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి, ఈ ఇద్దరు పేర్లు బయటకు వచ్చాయి. సో ఎందుకు వచ్చినాయి ఏంటి అంటే, వీరు ఇదే నెల్లూరు జిల్లాలోని గూడూరు ప్రాంతంలో ఉన్న, అంటే గూడూరు మండలంలో ఉన్న చెన్నూరు ప్రాంతంలో భూమి కొనుగోలు చేశారట. శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఏమో 100 ఎకరాలు, శ్యాంప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఏమో 60 ఎకరాలు. సో ఇన్ని వందల ఎకరాల భూములు కొనుగోలు చేయడానికి డబ్బు ఎక్కడిది అని చెప్పేసి చెక్ చేస్తే వీళ్ళు ఆ క్వార్ట్జ్, ఈ సిలికా, ఈ యొక్క మైనింగ్ సంబంధించిన వ్యవహారాల్లో అడ్డగోలుగా దోచేశారు అనే అంశాలు బయటపడతాం. ఏంటి అని చెప్పేసి అంటే, ఎవరైతే ఈ శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి మాజీ మంత్రి anil kumar yadav గారి ప్రధాన అనుచరుడట. అనుచరుడు ప్లస్ ఆయన టీంలో మరలా ఇటీవల ఏదైతే సెన్సేషన్ క్రియేట్ చేసిన వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ ఉన్నారు చూసారా, ఆయన కూడా అదే టీంలో ఉన్నారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. సో ఈ క్రమంలో వీరందరూ కూడా అంటే ఎట్లాగుంటుంది అంటే, అప్పుడు ఆయన మంత్రిగా చేసినప్పటి నుంచి, పైగా నెల్లూరు జిల్లా వాసి కదా anil kumar yadav. సో ఏంటి, ఏదైనా అంశం ఉంది అంటే ఇమీడియట్గా ఇక తనకి ట్యాక్స్ కట్టాలంట ఎవరైనా సరే. అక్కడ ఆ మెటల్కి సంబంధించిన వ్యవహారంలో టన్నుకి ఎంత 5,000 10,000 ఎంతో కట్టాలట. సో ఆ విధంగా వీళ్ళ హవా లేకుండా ఏ ఒక్కరు కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితి అట. సో ఆ విధంగా ఆయన పైన. అలాగే ఈ శ్యాంప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఏమో sajjala ramakrishna reddy గారికి చాలా దగ్గర మనిషి అట. సో ఈ సిలికా శాండ్ కానీ ఈ క్వార్ట్జ్కి సంబంధించిన వ్యవహారం కానీ ఈయన చూసుకుంటూ ఉంటారట. సో అటు శ్రీకాంత్ రెడ్డి, ఇటు శ్యాంప్రసాద్ రెడ్డి, వీరిద్దరూ ఆ విధంగా చేసుకుంటూ Anil Kumar Yadav గారికి ఇవ్వాల్సిన షేర్ ఆయనకి, sajjala ramakrishna reddy గారికి వెళ్ళాల్సిన షేర్ ఆయనకి, అందులో ఇక్కడ anil kumar yadav సంపాదించిన దాంట్లో మరలా కొంత షేరు sajjala ramakrishna reddy గారికి కూడా పంపించాలట. సో ఆ విధంగా ఇక్కడ వీళ్ళు వాటాలు వేసుకొని మరీ ఈ సహజ వనరులను దోచేశారు అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. పైగా ఇక్కడ ఏదైతే ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ఉందో ఈ కూటమికి సంబంధించిన నేతలు కొంతమంది ఈ విధమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో విచారణ జరగాల్సిందే, చేయాల్సిందే అని చెప్పేసి పట్టుబడుతున్నారు. ఒకవేళ సిట్టు విచారణ చేస్తే పెద్దగా ఇదే ఉండదు, అది రాష్ట్రానికి సంబంధించిన అధికారులు. కానీ అదే సిబిఐ విచారణ జరిపితే తటస్థంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, నమ్మశక్యంగా ఉంటుంది అనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది. ఇదే కనుక సిబిఐ చేస్తే అప్పుడు ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు చేయలేదనుకోండి, anil kumar yadav కానీ, ఇదే శ్రీకాంత్ రెడ్డి కానీ, శ్యాంప్రసాద్ రెడ్డి కానీ, sajjala ramakrishna reddy కానీ వీళ్ళు ఎవరు లేరనుకోండి, తేటతెల్లం అవుతుంది. బ్రహ్మాండం, అసలు వీళ్ళు బ్రహ్మాండంగా ఉంది, వీళ్ళు అసలు ఏమి చేయలేదు, అవినీతికి పాల్పడలేదు, ఎటువంటి మైన్లను దోచేయలేదు అని ప్రూవ్ చేసుకున్నట్టు ఉంటుంది. అది కాకుండా ఒకవేళ వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, కొన్ని వేల కోట్లు దోచేశారు అనే అంశం బయటకు వచ్చిందనుకోండి, సో ప్రజలు అందు గురించి ఈ విధమైన ఫలితాలు ఇచ్చారనుకుంటారు. లేదనుకోండి, వాళ్ళు చక్కగా బ్రహ్మాండంగా న్యాయంగా పరిపాలన చేస్తుంటే ప్రజలు అబ్బో మనం పొరపాటు చేశామా, వైసీపీ బ్రహ్మాండంగా పరిపాలించింది అనే భావనలోకి వస్తారు. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే ఈ విధంగా అనుచరులు అందరూ ఉన్నారు. వీరితో పాటుగా ఏదైతే గతంలో రూప్ కుమార్ యాదవ్ అని చెప్పేసి నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు టౌన్కి సంబంధించిన వ్యక్తే, అదే నెల్లూరు సిటీ ఎమ్మెల్యే anil kumar yadav, ఆయనకు బాబాయ్ అవుతారు అనుకుంటా రూప్ కుమార్ యాదవ్, సబ్జెక్టు కరెక్షన్. ఆయనకి ఈయనకి మధ్య అప్పుడు ఈ మధ్య పొసగడం లేదు అని చెప్పేసి అంతర్గత కుమ్ములాటల పార్టీలో మొదలైన తర్వాత ఆయన ఎన్నికలకు ముందు వచ్చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అట్లాగే మరో వ్యక్తి, సో వీరందరూ కూడా వచ్చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయితే మరి గతంలో వీళ్ళు ఏమైనా సరే దానికి సంబంధించిన వ్యవహారాల వాటాదారులుగా ఉంటే మరి ఈ కేసు ముందుకెళ్ళదా అంటే ఖచ్చితంగా వెళ్ళాలి. ఇక్కడ వాళ్ళు ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్నారనో లేదా జనసేనలోకి వచ్చారనో బీజేపీలోకి వచ్చారనో అధికారులు ఉన్నారు కదా అని చెప్పేసి విచారణ కనుక ఒకవేళ ఆపితే అది కూటమికి మైనస్ అవుతుంది. ఇక మిగతా పెద్ద పెద్ద తలకాయలన్నీ కూడా తప్పించుకున్నట్టుగా ఉంటుంది. సో ఇక్కడ చేయవలసిందేంటి, ఇప్పుడు పార్టీలోకి ఎవరైతే వచ్చారో వాళ్ళు పార్టీకి మంచి చేయడానికి వచ్చారా, చెడు చేయడానికి వచ్చారా? చేయాలి అని అనుకున్నప్పుడు మంచి చేయాలి అని అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా నోరు విప్పి ఇదిగో ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసి అప్రూవర్గా మారారనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అలా కాకుండా వీరు ఏదో కాపాడుకోవడానికి, వాళ్ళని కాపాడటానికి వాళ్ళు వాళ్ళ మధ్య అంతర్గత కుమ్ములాటలు అనేవి ఒక డ్రామాగా అప్పుడు క్రియేట్ చేసుకొని ఇప్పుడు ఇది ఈ ఆ గొడవ చూపించేసి వాళ్ళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి దాహోదపడేలాగా ఇదంతా పక్కా ప్రణాళిక ప్రకారం చేసినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాని క్రమంలో నిష్పక్షపాత ధోరణిలో ఇక్కడ విచారణ జరిపి నిందితులు ఎవరైనా, అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళున్నా, జనసేన వాళ్ళు ఉన్నా, బీజేపీ వాళ్ళున్నా, లేదు వైసీపీ వాళ్లే ఉన్నా, ప్రతి ఒక్కరిని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడాల్సింది. సరే, అది జరిగిందనుకోండి, అప్పుడు ప్రజలకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటుంది. ఇదిగో చూడండి, తమ్ముడు తనవాడైనా కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షించాడనేటట్లుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అనే అభిప్రాయం ప్రజల్లోకి వెళుతుంది. సో అలా కాకుండా ఇక్కడ వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారని ఆచితూచి ఆచితూచి అడుగులు వేశారనుకోండి, అది ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వంకైనా కానీ ప్రమాదమే. సో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలిగినా లేదా ప్రజాధనాన్ని దుర్వినియోగ పాలు చేసినా దోచేసినా అది ఎంతటి వారైనా సరే శిక్షించబడాల్సిందే. కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ మాఫియాకి సంబంధించి అంటే ఈ మైనింగ్ మాఫియా మామూలుగా కాదు, అసలు ప్రక్కన రాష్ట్రం పరిస్థితి ఎట్లా ఉంది, ఆర్థికంగా కుదేలైపోయి ఉంటే ఎక్కడ దోచుకునే వాళ్ళు అక్కడ దోచేసుకుంటా ఉంటే ఇక శవాన్ని కూడా వదలకుండా ఎక్కడ పడితే అక్కడ లాగేస్తున్నారు, పీకేస్తున్నారు అన్నట్టుగానే అర్థం చేసుకోవాలి. సో ప్రక్కనేమో ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని చెప్పేసి చెప్తానే ఉంటారు. ఏ చిన్న పని చేయాలి అన్నా సరే లేదు లేదు అసలు ఆర్థికంగా ఏమీ లేదు అని చెప్పేసి అంటారు. కానీ రంగురంగుల వైభోగాలకి లేదా అవినీతికి దోచుకోవడానికి వాటికి మాత్రం ఎక్కడ తక్కువేం లేదు. ఏ రాష్ట్రంలో జరగనంత దారుణమైన అవినీతి అక్రమాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి అంటే ఉన్న కోస్టల్ కారిడార్ని, అంత ఉన్న కోస్టల్ కారిడార్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకోవడానికి పక్కన పెట్టేసి దాన్ని ఉపయోగించకుండా మొత్తం నాశనం చేసేసి ఓ ప్రక్కన ఉన్న సహజ వనరులు కూడా కొల్లగొట్టేసి ఇంకా ఏం చేద్దామని ఇక ప్రజల్ని, ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అనేవాళ్ళు ఉండకుండా ఎటో అటు పక్క రాష్ట్రాలు పడి వెళ్ళిపోవాలి, ఇక అట్లా ఉంది పరిస్థితి. సో ఇప్పటికైనా కానీ ప్రస్తుత ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరెవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరించి భవిష్యత్తులో ఇంకెవరు కూడా ఇట్లాంటివి ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా ఉండాలి. ఆలోచన కూడా వాళ్ళకి రాకూడదు. ఆ విధంగా వ్యవహరించాలి. ఏదైనా ఉంటే ప్రభుత్వ అనుమతుల ద్వారా వాళ్ళకి టెండర్ల ద్వారా ఇంకో ద్వారా పర్మిషన్లు వచ్చేసి అఫీషియల్గా ఏదైనా జరగవచ్చు. కానీ అవినీతికి పాల్పడాలంటే భయపడేలాగా ప్రస్తుత ప్రభుత్వం అయినా సరే చర్యలు తీసుకుంటే దానికంటే ఇంక మంచి విషయం ఇంకేముండదు ప్రజలకు సంబంధించి. మరి చూద్దాం ఏ విధంగా జరగబోతుంది విచారణ, ఈ మాఫియా డాన్ల భవిష్యత్తు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బయటకు వచ్చిన మైనింగ్ మాఫియా డాన్ల వ్యవహారం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.